దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ప్రజలారా, మీరందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? మరి మీ కొరకు కూడా మేము అనుదినము ప్రార్థన చేయించు ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ప్రతి దినము కూడా దేవుడు తన శాశ్వతమైనటువంటి కృపతో మనల్ని నింపి నడిపిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. స్నేహితులరా, ఈ రోజున దేవుడు మనకి సెలవిచ్చే విషయం ఏంటంటే, నేను నిన్ను మరువను అని దేవుడు మాట్లాడుతున్నారు. దేవుడు మీతో చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, నేను మిమ్మల్ని మరువను అని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నారు. స్నేహితులరా, మరి ప్రభు ఒక విషయాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఏమనంటే, స్త్రీ తన గర్భాన పుట్టినటువంటి పిల్లలను మర్చిపోతారు అని మాట్లాడుతున్నారు. ఎవరైనా తమ బిడ్డలను మర్చిపోతారండి? డెలివరీ అయినటువంటి ఆ చిన్న బిడ్డలు మర్చిపోతారా? స్త్రీ తన గర్భాన పుట్టినటువంటి చిన్న పిల్లలను మరిచినా వారైనా మర్చిపోతారు కానీ, అంటే దాని అర్థం ఏంటి? పుట్టినటువంటి పిల్లలను మర్చిపోతారు. గమనించండి స్నేహితులారా, అసలు ఎవరైనా మర్చిపోతారా? సాధారణంగా ఎవరూ కూడా అటువంటి పని చేయరు. కానీ దేవుడు ఎందుకు ఇక్కడ మళ్ళీ మాట్లాడుతున్నారు? మరి దేవుడు ఎందుకు ఇలాగ ఇక్కడ సెలవిస్తున్నారు? ఆలోచించండి స్నేహితులారా. మరి దేవుడు ఏది చెప్పినా సరే అది ఆయన కరెక్ట్గానే చెప్తారు. మనమైతే కొన్నిసార్లు పొరపాటు చేస్తాం, పొరపాటుగా మాట్లాడతాం. కానీ దేవుడు ఏది చేసినా, దేవుడు ఏది చెప్పినా అది కరెక్ట్గానే ప్రభు సెలవిస్తారు, ప్రభు మాట్లాడతారు కూడా. ఇక్కడ మీరు గమనించినట్లయితే వారైనా మరచుదురు కానీ అంటే ఏంటి దాని అర్థము? గర్భాన పుట్టినటువంటి ఆ డెలివరీ అయినటువంటి పిల్లలను మరిచిపోతారు. స్నేహితులారా, ఈ రోజున మీరు చూసే ఉంటారు, చాలా సందర్భాలలో, చాలా సమయాలలో ఆయా టీవీలలో, వార్తల్లో, న్యూస్ ఛానల్లో, న్యూస్ పేపర్లో మీరు చూసే ఉంటారు. అప్పుడే డెలివరీ అయినటువంటి ఆ పసికందులను, అప్పుడే ప్రసవించినటువంటి ఆ పసికందులను కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఈ రోజున ఒక బ్యాగ్లోనో ఒక కవర్లోనో బట్టలు పెట్టి దాంట్లో ఆ పసికందుని పెట్టి ఆ రోడ్డు పక్కన వదిలేయటం, ఆ పసికందులను ఆ బ్యాగ్లో పెట్టి మరి ఎవరూ లేనటువంటి స్థలాల్లో విడిచిపెట్టేయడం, ఆ పసికందులను మరి బాత్రూమ్స్లో విడిచిపెట్టేయడం, ఇలాగా చాలా సందర్భాలలో మనం చూస్తూ ఉన్నాం. చూసారండి, అంటే అందరూ అలా లేరు, అందరూ అలా లేరు. కొంతమంది ఆయా ప్రాంతాలలో కొన్ని న్యూస్లో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడే డెలివరీ అయినటువంటి ఆ పసికందులను ఆ రోడ్డు పక్కన వదిలేస్తున్నటువంటి ఆ స్త్రీలు కానీ తల్లిదండ్రులు కానీ లేకపోలేదు.
ఇక్కడ కూడా దేవుడు కూడా చూడండి, వారైనా మర్చిపోతారు కానీ, అంటే అక్కడ విడిచిపెట్టేస్తున్నారంటే ఎవరికి తెలియకుండా అక్కడ వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారంటే, అయ్యో చిన్న పసికందు ఏమవుతాడో ఏంటో అనేటువంటి జాలి, దయ, కరుణ లేకుండా ఆ బ్యాగ్లో పెట్టి వారు అక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారంటే దాని అర్థం ఏంటంటే ఆ పాప లేకపోతే ఆ బాబు, ఆ పసికందు వారికి అవసరం లేదు. మర్చిపోయారు కాబట్టే వదిలి వెళ్ళిపోయారు, అవసరం లేదు అనుకున్నారు కాబట్టే వదిలి వెళ్ళిపోయారు. గమనించండి, ఈ రోజున దేవుడు సెలవిస్తున్నాడు, వారైనా మర్చిపోతారు కానీ, మిమ్మల్ని ఎవరైనా మర్చిపోతారు కానీ, మిమ్మల్ని ఎవరైనా విడిచిపెట్టేస్తారేమో కానీ నేను మిమ్మల్ని మరువను, విడువను, ఎడబాయనని దేవుడు సెలవిస్తా ఉన్నారు. Praise the lord, హల్లెలూయా. ఎవరైనా నిన్ను విడిచిపెట్టినా, ఒకవేళ నీకు కావలసిన వారిని నిన్ను విడిచిపెట్టారని నువ్వు బాధపడుతున్నావేమో, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నీ కర్మను చాపి, ఆయన కర్మను చాపి నీతో సెలవిస్తూ ఉన్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నిన్ను మరువను అని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు వేధిస్తూ ఉన్నారు. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు కన్నీరు కారుస్తున్నారు. ఎందుకని ఎందుకనో చెప్పనండి. దేవుని ప్రజలారా, మరి నవమాసాలు మోసి కని పెద్ద చేసి, మరి చదువు చెప్పించి, వివాహాలు చేసి, ఆస్తుపాస్తులు ఇచ్చి ఒక మంచి జీవితమును అనుగ్రహించినటువంటి తల్లిదండ్రులకు వారు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత, తల్లిదండ్రులు వయసు పెరిగిన తర్వాత, వారు ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి వచ్చిన తర్వాత, మరి వారి గర్భాన పుట్టినటువంటి పిల్లలు వారిని సరిగ్గా చూసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉండటం వల్ల చాలామంది తల్లిదండ్రులు ఈ రోజున ఏం చేస్తున్నారంటే బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. మరి పిల్లలు ఎదిగి పెద్దయి బాగా చదువుకుని వివాహాలు చేసుకుని భార్యలు వచ్చిన తర్వాత, సంతానము పిల్లలు కలిగిన తర్వాత, ఒక స్థితిలోకి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే మరిచిపోతున్నారు. తల్లిదండ్రులు యోగక్షేమాలు చూడడం లేదు. తల్లిదండ్రులకు ఏమి కావాలో, ఏమి అవసరమో వాటిని కొని తెచ్చేటువంటి పరిస్థితి కూడా వారిని చూసుకోలేనటువంటి స్థితిగతిలో కూడా చాలామంది ఈ రోజున లేకపోలేదు. అందుకనే తమ బిడ్డలను చూసుకుని, తమను మరిచిపోయినటువంటి తమ బిడ్డలను చూసుకుని చాలామంది ఈ రోజున తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, కన్నీరు కారుస్తున్నారు, రోధిస్తూ ఉన్నారు, వేధిస్తూ ఉన్నారు. స్నేహితులారా, ఈ రోజున దేవుడు మిమ్మల్ని అందరికీ సెలవిస్తూ ఉన్నారు, మీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి. మరి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, మీ తల్లిదండ్రులని సన్మానించమని, తల్లిదండ్రులను గౌరవించమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులై ఉండునట్లు మన తల్లిదండ్రులని సన్మానించాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక స్నేహితులారా, ఈ రోజున నువ్వు ఈ స్థితిలో ఉన్నావు అంటే కేవలం నీ తల్లిదండ్రులే. ఈ రోజున నీవు అంత సంతోషంగా ఉన్నావు అంటే కేవలం నీ తల్లిదండ్రులే. ఎంత యోగక్షేమాలు అనుభవిస్తున్నావంటే నీ తల్లిదండ్రులే. ఎంత మంచిగా చదువుకున్నావంటే తల్లిదండ్రులే. ఈ రోజున ఇంత ధనాన్ని నువ్వు సంపాదించుకుంటున్నావు అంటే దానికి కారణం నీ తల్లిదండ్రులే. ఇంకా స్నేహితులారా, మరి వారు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వారిని నిర్లక్ష్యం చేయొద్దు. వారికి ఇక కాలము సమీపించుచున్నది, వారు ఏ పని చేసుకోలేరు. కనుక ఆ నిస్సహాయమైనటువంటి స్థితిలో వారికి నువ్వు తోడుగా నీడగా ఉండు. వారికి ఏదైతే అవసరమో అవన్నీ కూడా సమకూర్చు.
ఈ రోజున తల్లిదండ్రులు అందుకే బాధపడుతున్నారండి. తమ బిడ్డలు మర్చిపోయినటువంటి ఆ బిడ్డలను చూసుకుని ఆ తల్లిదండ్రులు చాలా బాధపడతా ఉన్నారు, కన్నీరు కారుస్తున్నారు. స్నేహితులారా, ఈ రోజున మరి మీ బిడ్డలు మిమ్మల్ని విడిచిపెట్టినా దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టడు. మీ కుమారులు మిమ్మల్ని విడిచిపెట్టినా దేవుడు ఎప్పటికీ మిమ్మల్ని విడిచిపెట్టడు. మీ కుమార్తెలు మిమ్మల్ని విడిచిపెట్టినా దేవుడు ఎప్పటికీ కూడా మిమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన మీతోనే ఉంటాడు. మీ ప్రార్థనలు ఆలకిస్తాడు. మీకు ఏదైతే అవసరమో అవన్నీ కూడా దేవుడు మీకు దయచేస్తాడు. మరి ఈ రోజున చాలామంది భార్యలు కూడా బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు, వేధిస్తూ ఉన్నారు, రోధిస్తూ ఉన్నారు. ఎందుకనో చెప్పనండి. మరి కొంతమంది స్త్రీలు బాధపడడానికి గల కారణం, కొంతమంది స్త్రీలు కన్నీరు కార్చడానికి గల కారణం. స్నేహితులారా గమనించండి, మరి వివాహం జరుగుతూ ఉంది, ఆ స్త్రీ పురుషులకి వివాహం జరుగుతూ ఉంది. మరి కొంతకాలము బాగానే సంతోషంగా ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. ఒకటి ఇద్దరు పిల్లలను కనుక్కుంటా ఉన్నారు. అప్పుడు దాకా చాలా బాగానే ఉంటా ఉన్నారు. ప్రేమ అనురాగాలు, ఐక్య ఆప్యాయతలు, ఐక్యతతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. కొన్నాళ్ళకి ఏమవుతా ఉందంటే ఒకరికొకరు విడిపోతూ ఉన్నారు, ఒకరికొకరు సెపరేట్ అయిపోతూ ఉన్నారు, మాటలు లేవు. ఏమంటే ప్రేమగా ఉండవలసినటువంటి వీరు శత్రువులాగా తయారవుతూ ఉన్నారు. తమ భర్త నన్ను విడిచిపెట్టాడు, మర్చిపోయాడు అనేటువంటి విషయంతో చాలామంది స్త్రీలు ఈ రోజున బాధపడుతున్నారు, రోధిస్తూ ఉన్నారు. కేవలం స్త్రీలని మాత్రమే కాదు, కొంతమంది పురుషులు కూడా తమ భార్యలు విడిచిపెట్టారనేటువంటి, తమ భార్యలు వారిని విడిచిపెట్టి వేరొక పెళ్లి చేసుకున్నారనో, లేకపోతే మర్చిపోయారనో, విడాకులు తీసుకున్నారనో, ఇలాగా చాలామంది బాధపడేటువంటి పరిస్థితి లోకంలో మనం చూస్తూ ఉన్నాం. విడిచిపెట్టిందని, మర్చిపోయిందని కొంతమంది పురుషులు, లేకపోతే కొంతమంది స్త్రీలు నా భర్త నన్ను విడిచిపెట్టాడు, నా భర్త నన్ను మర్చిపోయాడు, ఇప్పుడు ఏమీ పట్టించుకోవడం లేదు, నా బిడ్డను పట్టించుకోవడం లేదు, కుటుంబాన్ని పట్టించుకోవడం లేదని చాలామంది ఇలాగ బాధపడతా ఉన్నారు. స్నేహితులారా, దేవుని పేరట ఒక విషయాన్ని మీకు సెలవిస్తూ ఉన్నాను. మరి వివాహ బంధం అనేటువంటిది చాలా గొప్పది. మరి కలిసిమెలిసి ఉండడానికే దేవుడు ఇద్దరిని జతపరుస్తూ ఉన్నాడు. ప్రేమ అనురాగాలతో ఉండడానికే దేవుడు ఐక్యం చేస్తూ ఉన్నాడు. కనుక వివాహం చేసుకున్నటువంటి వారు ఎప్పటికీ కూడా కలిసిమెలిసి ఉండాలి, ప్రేమ ఐక్యతతో ఉండాలి. ఒకవేళ ఎటువంటి సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఒకరినొకరు క్షమించుకుంటూ మరలా మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందుకు సాగినట్లయితే మరి మీ కుటుంబ జీవితంలో ఏ విధమైనటువంటి సమస్యలు రానిరావు. ఒకవేళ స్త్రీలు ఈ మాటలు వింటూ ఉంటే, పురుషులు ఈ మాట వింటూ ఉంటే మరలా ఒకరినొకరు మాట్లాడుకోండి, అర్థం చేసుకోండి, క్షమించుకోండి, మరలా మీ కుటుంబ జీవితాన్ని ముందుకు సాగించండి. ఒకసారైనా మీ పిల్లల ముఖాలను చూడండి, వారి భవిష్యత్తు గురించి మీరు ఆలోచన చేయండి. మీ మధ్యలో ఎన్ని గొడవలు ఉన్నా, విభేదాలు ఉన్నా వాటన్నిటిని ప్రక్కన పెట్టి మరలా ప్రేమ ఐక్యతతో మీరు ముందుకు సాగండి. మరలా మీ వివాహ బంధము, మీ కుటుంబ జీవితము చాలా స్థిరపడి దృఢపడి మీరు సంతోషంగా ఆనందంగా మీ కుటుంబంతో పాటు మంచిగా మీరు జీవించగలరు. కనుక స్నేహితులారా, మరి ఈ రోజున చాలామంది బంధు స్నేహితులు కూడా విడిచిపెట్టారని కొంతమంది బాధపడతారు. భర్త మిమ్మల్ని విడిచిపెట్టారని మీరు బాధపడుతున్నా, నా భార్య నన్ను విడిచిపెట్టింది, నన్ను మర్చిపోయిందని ఒకవేళ వేదన సమయంలో దుఃఖంలో నువ్వు ఉంటే మరి అటువంటి వారికి దేవుడు సెలవిస్తా ఉన్నాడు, వారైనా మరుచుదురు కానీ వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను, నిన్ను మరువను, విడువను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. స్నే ఈ రోజున నీకు కావలసిన వారు నిన్ను మర్చిపోయారు అనుకుంటున్నావా? నీకు కావలసిన వారు నిన్ను విడిచిపెట్టారని బాధపడతా ఉన్నావా? నీ తల్లిదండ్రులు నిన్ను మర్చిపోయారని బాధపడుతున్నావా? నీ భార్య నిన్ను మర్చిపోయిందని బాధపడుతున్నావా? నీ భర్త నిన్ను విడిచిపెట్టాడని, నిన్నేం పట్టించుకోవడం లేదని, నీ బిడ్డలను పట్టించుకోవడం లేదని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, ఈ రోజున దేవుడు సెలవిస్తున్నాడు, వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను, నేను నిన్ను విడువను, ఎడబాయనని దేవుడు సెలవిస్తున్నారు. ఈ రోజున చాలామంది మేలులు పొందుకుని మర్చిపోతారు. అవసరాలు అవసరాలలో సహాయం చేస్తే మరలా వారికి ఏదైనా సహాయం చేయలేనటువంటి పరిస్థితి వస్తే వారు మర్చిపోయేటువంటి ప్రస్తుత దినాల్లో మనం ఉంటా ఉన్నాం. కనుక స్నేహితులారా, ఈ రోజున దేవుడు మీ అందరికీ సెలవిస్తున్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయనని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని ప్రజలారా, మనల్ని మర్చిపోయేటువంటి దేవుడు కాదు. మరి మనము కూడా దేవుని మర్చిపోకుండా, దేవుని విడిచిపెట్టకుండా, దేవుడు చెప్పినటువంటి దేవుని మాటల ప్రకారంగా మనం జీవిస్తానని ప్రార్థించుకుంటూ ఆయన సన్నిధానంలో ముందుకు సాగిపోతాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనమైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభా. నిజమే, మమ్మల్ని ఎంతోమంది మర్చిపోతున్నారు, కానీ నువ్వు మర్చిపోయేటువంటి దేవుడు కాదు ప్రభువా. ఆయన తండ్రి, ఈ యొక్క వాగ్దానం నిలిచినటువంటి బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. మీరందరినీ కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవానికి స్తోత్రములు నాయన. అయ్యా, ముఖ్యంగా ప్రభువా, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, వారి శరీరాల్లో ఏ బలహీనతలతో ఉన్నారో తండ్రి, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. నీ నామములో వారికి సంపూర్ణ విడుదల, ఆరోగ్యము కలగచేయండి దేవానికి వందనాలు. అయ్యా, ఎవరైతే కుటుంబ సమస్యలతో ఉన్నారు, ఇబ్బందులతో ఉన్నారు, వారికి నాయన స్వస్థత, ఆరోగ్యం మీరు కలగచేయండి దేవా. వారి జీవితంలో నాయన శాంతి, సమాధానం మీరు కలగచేయండి. ఎవరైతే నాయన అప్పుల బాధలతో ఉన్నారో వారి రుణ సమస్యలు నీ నామములో తొందరగా విడుదల చెందినగాకని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. మా దేశం కొరకు, దేశ నాయకుల కొరకు ప్రభువా మేము ప్రార్థిస్తున్నాం. అందరినీ కాపాడు, దీవించు, రక్షణ భాగ్యము మీరు కలగచేయండి దేవానికి వందనాలు. మరి ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులు ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి చదువుల్లో, వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండి ప్రభా, ఉద్యోగం లేక ఎంతోమంది బాధపడుతున్నారు, అటువంటి బిడ్డలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారికి ఉద్యోగాలు మీరు అనుగ్రహించండి దేవానికి వందనాలు. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో ప్రభువా, సంబంధాలు వచ్చేస్తున్నాయి, వారికి చక్కని సంబంధాలు మీరు ఏర్పాటు చేయండి. అయ్యా, చాలామంది జీవితాల్లో ప్రభా గర్భఫలం లేదు నాయన, అటువంటి వారి జీవితాల్లో ఒక చక్కని గర్భఫలం మీరు కలగచేయండి దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మరి ముఖ్యంగా ప్రభా, గృహాలు లేని వారు చాలామంది ఉన్నారు ప్రభా, నివసించడానికి గృహాలు లేక నాయన చాలామంది బాధపడుతున్నారు. అటువంటి వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. చక్కని గృహాలు వారికి దయచేయండి దేవా, నీకు స్తోత్రములు నాయన. మరి అలాగే చాలామంది కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు, భార్య భర్తల మధ్య గొడవలు, విభేదాలతో బాధపడుతున్నారు నాయన. వారికి ఉన్నటువంటి ఆ సమస్యలు, గొడవలు, విభేదాలు తొలగించి వారిలో గొప్ప ప్రేమ, అనురాగము, ఆప్యాయతలు మీరు పుట్టించండి దేవానికి స్తోత్రములు నాయన. అయ్యా, మరి ముఖ్యంగా ప్రభు దైవజనులు ఎంతోమంది పరిచర్య చేస్తున్నటువంటి వారు ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి సేవా పరిచర్యలు, కుటుంబాలు మీరు దీవించు, ఆశీర్వదించు దేవానికి వందనాలు.
అయ్యా చాలామంది మా ఆత్మీయులు ప్రభా బయట ప్రాంతాలకు వెళ్ళి గల్ఫ్ కంట్రీస్లో పనిచేసుకుంటా ఉన్నారు. వారికి మీరు తోడుగా నీడగా ఉండండి. అక్కడ ఉండే సంవత్సర దినాలన్నీ కూడా మీరు కాపాడు దేవా. వారి పనుల్లో ప్రయాణాలు మీరు తోడుగా, వారు సంపాదిస్తున్న సంపాదన మీరు ఆశీర్వదించు, దీవించు తండ్రి. వారి కుటుంబాల చుట్టూ నీ కంచి నీ కాపుదల దేవదూతలు కాపలా ఉంచమని ప్రార్థిస్తున్నాం. అయ్యా ప్రభా, ఈ రోజునైనా నీ వాగ్దానం ఎవరైతే వింటూ ఉన్నారో వారందరినీ కూడా దీవించు, ఆశీర్వదించు, నీ కృపలో కాపాడు, బలపరిచి, రక్షించి, దీవించి, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.